25 సంవత్సరాల నుంచి ఇక్కడ అంబులెన్స్ ఓనర్గా, డ్రైవర్గా బతుకుతున్నాము. దాదాపు ఇక్కడ ఒక 40, 58 నుంచి 60 మంది ఓనర్లు ఉన్నాము. ఇప్పుడు ప్రధానంగా మేము ముందుకు రావడానికి కారణము 2-3 సంవత్సరాల నుంచి అంబులెన్స్ స్టాండ్ ఇక్కడ పెట్టుకున్నప్పటి నుంచి ఒక 3 సంవత్సరాల నుంచి స్టాండ్ తీసేయండి అని చెప్పి సూపరింటెండెంట్ గారి నుంచి ఆర్డర్ వచ్చిందని ట్రాఫిక్ సిఐ గారు వచ్చి బండ్లు తీసేయండి అని చెప్పి బండ్లు తీసేపించినప్పుడు ఏం జరిగింది అని తెలియక మేము ట్రాఫిక్ సిఐ గారి దగ్గరికి వెళితే ట్రాఫిక్ సిఐ గారు మీకు అక్కడ బండ్లు అవసరం లేదు, మీరు దందా ఎక్కువ చేస్తున్నారు అని చెప్పి మమ్మల్ని ఇక్కడి నుంచి అంబులెన్స్ తీసేపించడం జరిగింది.
ముందరకు పెట్టు, చెయ్యి వస్తానులే, చెయ్యి వస్తానులే, ముందరకు రా.
సరే అని చెప్పి సిఐ సార్ దగ్గరికి పోయి మాట్లాడగా సూపరింటెండెంట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోండి అన్నారు. సూపరింటెండెంట్ సార్ దగ్గరికి వెళ్ళి మాట్లాడగా ఆ రోజు సూపరింటెండెంట్ సార్ గారు, మేము ఒక 3 సంవత్సరాల నుంచి మీ అంబులెన్స్ రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాము, సెక్యూరిటీని పెట్టుకొని గేట్ ముందర ఎంట్రన్స్ ఎగ్జిట్, దీంట్లో కొన్ని బండ్లు మాత్రమే ప్రతి నెల ఎంటర్ అవుతున్నాయి, మిగతా బండ్లు బతుకుతున్నారా లేకుంటే ఏం రోడ్డు మీద ఊరుకో ఉన్నారా అని చెప్పి సూపరింటెండెంట్ గారు అడగడం జరిగింది.
రెడ్డి మళ్ళీ తీసుకుంది ఇంపార్టెంటా?
ఏమైంది సమస్య సార్ అని చెప్తే కొన్ని ఒక 5 నుంచి 10 బండ్లు మాత్రమే తిరుగుతున్నాయి, ఇక్కడ మిగతా అన్నీ 48 బండ్లు తిరగడం లేదా, మీకు అవసరం లేదా అని చెప్పి సూపరింటెండెంట్ గారు మమ్మల్ని క్వశ్చన్ వేయడం జరిగింది. అయితే సమస్య మేము ఆ రోజు లేదు సార్, లోపల ఈ తిరుగుతున్నటువంటి బండ్లు ఏవైతే ఉన్నాయో ఆ బండ్లు సంబంధించినటువంటి మన వ్యక్తులు లోపల సెక్యూరిటీలు ఎంఎన్ఓలతోటి లింకప్ పెట్టుకొని వాళ్ళ బండ్లు మాత్రమే తిరుగుతున్నారు, మేము వాళ్ళని అరికట్టడానికి మా వల్ల అవ్వడం లేదు అని చెప్పి ఆ రోజు సూపరింటెండెంట్ గారికి మేము చెప్పడం జరిగింది. సూపరింటెండెంట్ గారు ఇలాగైతే మేము మిమ్మల్ని పర్మిషన్ ఇక్కడ ఇవ్వము, మీరు ఏదైనా క్రమబద్ధంగా క్రమపద్ధతిగా చేసుకుంటాము అంటే మీకు ఇక్కడ పర్మిషన్ కల్పిస్తామని చెప్పి ఆ రోజు సూపరింటెండెంట్ గారు చెప్పడం జరిగింది. సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు మేమంతా మొత్తం 58 మంది ఓనర్లు మొత్తం ఒకసాట గ్యాదర్ అయ్యి సూపరింటెండెంట్ గారు చెప్పినటువంటి విషయాన్ని ఆలోచించి సరే సార్ మేమైతే ఒక పద్ధతిగా చేసుకుంటామని చెప్పి 58 మంది ఓనర్లను ఒకచోట ఐకమత్యంగా కలిసి అందరూ యూనియన్గా ఉండాలి, క్రమబద్ధంగా చేసుకోవాలి, సీరియల్ వైజ్ నడుపుకుందాం బండ్లు అని చెప్పి ఆ రోజు మేము అందరము డిసైడ్ చేసుకోగా అందులో ఒక 12 మంది 15 మంది దాకా ఏదైతే దందా జరుగుతుందో ఆ దందాకు సంబంధించిన వ్యక్తులు మాత్రమే సీరియల్ని ఆ రోజు ఒప్పుకోవడం లేదు. సరే మీ 12 మంది కోసము మేము ఇక్కడ ప్లేస్ని పోగొట్టుకోలేము, పార్కింగ్ ప్లేస్ని, మేమైతే యూనియన్ సాగిస్తాము, మీకు ఇష్టం ఉంటే యూనియన్లోకి రండి, ఇష్టం లేకుంటే అక్కడి నుంచి ఎక్కడికైనా బయటికి వెళ్ళి బతుక్కోండి, మమ్మల్ని అయితే డిస్టర్బ్ చేయొద్దండి అని చెప్పి వాళ్ళని మేము మిగతాదంతా 38-40 మంది దాకా మేమంతా ఒక గ్యాదర్ అయ్యి యూనియన్ నడుపుకోవడానికి స్టార్ట్ చేయగా ఆ రోజు లాటరీ తీసుకొని సీరియల్ పెట్టుకొని రాసుకోవాల్సిన పద్ధతిలో ఆ రోజు వాళ్ళు వచ్చి మిగతా వాళ్ళు కానీ కలిసి మేము మరసంగా బతుకుంటాం మీతో పాటే మమ్మల్ని యూనియన్లో చేర్చుకోమని వాళ్ళు వచ్చి మమ్మల్ని కోరడం జరిగింది. అదేవిధంగా సరేలేండి అని చెప్పి కలుసుకొని అందరము ఒక ఇప్పటికి దాదాపు గత 2 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల నుంచి కంటిన్యూగా సీరియల్ అయితే నడుపుతున్నాము. మళ్ళీ ఇప్పుడు ఒక 15 రోజులు 20 రోజుల నుంచి వాళ్ళు మళ్ళీ ఒక సపరేట్ యూనియన్ పెట్టుకుంటాము, సపరేట్ సీరియల్ పెట్టుకుంటాము, మా బండ్లు 12 బండ్లు 13 బండ్లు మాత్రమే మేము సపరేట్గా తోలుకుంటాము అని చెప్పి మా మీద గొడవకు వచ్చినారు. దానికి మేము అంగీకరించలేదు. ఏ సమస్య ఉన్నా మన 10 మంది 50 మంది ఉన్నాం కాబట్టి అంతా కూర్చొని సమస్యని ఏముంది ఎక్కడ జరుగుతుంది అనేది మనం చర్చించుకోవాలి. చర్చించుకున్న తర్వాత మీకు లీడర్లు నచ్చకపోతే లీడర్లు మారుద్దామనే అవకాశంగా ఇచ్చినాము. అవన్నీ ఏమీ పట్టించుకోకుండా వాళ్ళు సపరేట్ యూనియన్ పెట్టుకొని వెహికల్ తోలుకోవాలని చెప్పి వాళ్ళు వెహికల్ పక్కన పార్కింగ్ పెట్టుకొని పక్కన యూనియన్ పెట్టుకొని బండ్లు తోలడం ప్రారంభించిన తర్వాత మాకు సంబంధించినటువంటి 2 టౌన్ సిఐ గారి దగ్గరికి వెళ్ళి మా సమస్యను మేము వివరించినాం సార్కి. సరే మిమ్మల్ని వాళ్ళని ఒకరోజు అందరినీ పిలిపించి మీ సమస్య ఏందో తెలుసుకుంటానని చెప్పి సారు మమ్మల్ని అందరినీ అటుపక్క 12 మందిని ఇటుపక్క మిగతా వాళ్ళ సభ్యులందరినీ పిలిపించి సమస్య గురించి మాట్లాడితే మాకు లీడర్లు నచ్చలేదు, మాకు మీరు నచ్చలేదు అన్నట్టు వాళ్ళు వ్యవహరించినారు. అదేవిధంగా సిఐ గారు అందరినీ పిలిచి నీటికి సర్ది చెప్పి ఒకటే యూనియన్ ఉంటేనే కొట్లాట్లు ఉండవు, గొడవలు ఉండవు, 58 మంది కుటుంబాలు పెళ్ళం పిల్లలతో సంతోషంగా ఉంటారు, సీరియల్ వచ్చినప్పుడు సీరియల్లోకి వచ్చి తోలుకొని ఇంటికి వెళ్ళిపోతారని చెప్పి చెప్పగా సిఐ గారిని వ్యతిరేకించిన పరిస్థితి వాళ్ళది. ఈ రోజు సిఐ గారిని బ్లైమ్ చేయడానికి చూస్తున్నారు. సిఐ గారు మీతో డబ్బులు అన్ని తిన్నారు ఇన్ని తిన్నారు అని. సిఐ గారు ఒక్క రూపాయి తినడం లేదు. గత 30 రోజులు 20 రోజుల నుంచి సిఐ గారు చాలా ఓపికతో చెప్తున్నారు. వాళ్ళు అర్థం చేసుకునే పరిస్థితిలో లేరు. వాళ్ళని పట్టుకొని వీళ్ళని పట్టుకొని వచ్చి మమ్మల్ని బెదిరించి సీరియల్ని ఎత్తేసి మళ్ళీ వాళ్ళ దందా స్టార్ట్ చేయాలని వాళ్ళ ఆలోచన ఉంది. ఇది 100% కన్ఫర్మ్. దానికి మీరంతా సహకరించి ఒకటే సీరియల్ ఒకటే పద్ధతి అనేది మంచి పద్ధతి. ఎవరికైనా కానీ సెక్యూరిటీ అయినా కానీ ఎంఎన్ఓ కానీ ఎవరికి ఏమి అటువంటి సంబంధం వాళ్ళకి అవసరం లేదు, మాకే అవసరం లేదు. వాళ్ళు ఎంఎన్ఓలు లోపల ఎంఎన్ఓ పని చేసుకోవాలి, అంబులెన్స్ల బయట మేము అంబులెన్స్లు పని చేసుకోవాలి. మధ్యలో వాళ్ళకి మాకు ఎందుకు పెత్తనం అవసరం లేదనే ఉద్దేశంతో మేము సైలెంట్గానే వాళ్ళని వ్యతిరేకిస్తూ సీరియల్ పద్ధతిగానే ఒకటే సీరియల్గానే నడవాలన్నది మా కోరిక. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టేయాలనే ప్రయత్నంగానే ఆ 12 మంది చేస్తున్నారు. దయచేసి ఆ 12 మందికి మేము ఒకటే విన్నపం, దయచేసి అందరం కలిసి కట్టుగా ఒకటే సీరియల్ని పాటిద్దాం రండి, మేము వాళ్ళని వ్యతిరేకించడం లేదు, అది గమనించమని కోరుతున్నాం.